తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గిరిజన కాలనీలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణనాథుడికి ఘనంగా పూజ నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆర్టీసీ డ్రైవర్ పంట్రంగం మునస్వామి అన్నదానం చేశారు. స్వర్ణసాగరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ చైర్మన్ దామా విజయ్ కుమార్ మహిళలు, పురుషులు, చిన్న పిల్లలకు పలు క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. గ్రామస్తులు ఆటపాటలతో సందడి చేశారు. ఈ బహుమతులకు షేక్ రియాజ్, మామిడిపూడి కస్తూరయ్య, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అఖిల్ దాతృత్వం వహించారు.
టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, పోవాలి పోవాలి. రావాలి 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 రావాలి. వచ్చేసింది ఫస్ట్ ప్రైజ్. రాజ్య ఫస్ట్ ప్రైజ్. మిస్ అయిపోయారు ఓరే బాయ్. మన మళ్ళా తులసి దుర్గా అయితే ఇప్పుడే మన దుర్గా మన మధ్యకి. పెద్దగింటి పాలవ్వ. అవునా పని నా తీసుకున్నా.
చూడు చూడు.
నవ్వు నైస్ మళ్ళా 6 ప్రైజ్ 6 ప్రైజ్. నైస్ నవ్వు ఇంకా ఆయనకి. ఎస్బి బ్రాకెట్ లో కళ్యాణ్ తీసుకో. అయ్యా ఇప్పుడు మనకి ఏముంది నమ్మనన్నా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.